శ్యామలాదేవి నవరాత్రుల్లో ఈరోజు పదవ రోజు. ఈరోజు అమ్మవారికి ఉద్వాసన చెప్పుకునే టైం అయితే వచ్చేసింది. మరి నేను ఈరోజు పదవ రోజు పూజ ఎలా చేసుకున్నాను, ఏంటి, మరి ఉద్వాసన చెప్పుకున్నాను, ఎలా చెప్పుకున్నానో చూసేద్దాం, వచ్చేయండి. Welcome back to our channel Missus Siva daily vlogs. అమ్మవారి పూజలో ఉద్వాసన చెప్పుకోవాలంటే నాకు తొమ్మిదో రోజు నుంచే చాలా బాధగా ఉంది. నేను తొమ్మిదో రోజు సాయంత్రమే చాలా బాగా అంటే బాగా ఎమోషనల్ అయిపోయాను, తట్టుకోలేకపోయాను ఉద్వాసన చెప్పుకోవాలని చెప్పి. కానీ తప్పదు కదా, అమ్మకి నాకు ఇది ఒక చిన్న విరామం మాత్రమే. మళ్ళీ నా పూజ ఎప్పట్లానే స్టార్ట్ చేసుకుంటాను. నిత్య పూజలో అమ్మనైతే కొలుసుకుంటాను. అయితే ఈరోజు తొమ్మిదో రో పదవ రోజు ముందైతే ఫస్ట్ ప్రతిరోజు చేసుకున్నట్లే నేను పదహారు ఉపచారాలతో గణపతిని పూజించుకున్నాను. మొదట గణపతి పూజ కంప్లీట్ అయిన తర్వాత అమ్మవారిని అయితే పూజించుకోవడం స్టార్ట్ చేశాను. అమ్మ దయతో కృపతో నాకు కలిగినంతలో చక్కగా అయితే అమ్మని పూజించుకోగలిగాను. అమ్మ ఎప్పుడూ మన మనసునే చూస్తుంది అనుకోండి, కానీ నాకు నచ్చినట్లు, నా మనసుకు నచ్చినట్లయితే అమ్మని పూజించుకోగలిగాను. అన్నీ కూడా అమ్మ పూజకి ఏమేం కావాలనుకున్నానో అవన్నీ కూడా ఏది తక్కువ కాకోకుండా తెచ్చుకోగలిగాను. అమ్మకి అన్నీ కూడా సమర్పించుకోగలిగాను. అది చాలా నాకు సంతోషమైన విషయము నా మనసుకైతేను. తొమ్మిది రోజుల్లో నేను ఎన్నో కొత్త విషయాలు అయితే తెలుసుకున్నాను అమ్మ నుండి. నాకైతే ఎంతో మనసు స్థిమితపడింది. అమ్మ మీద ఇంతకు ముందుల కన్నా ఇప్పుడు ఇంకా భక్తి అయితే పెరిగింది. అమ్మ మీద ఇంకా నమ్మకం ఎక్కువైంది. అమ్మకు నాకు మధ్య ఇంకా సాన్నిహిత్యం అయితే పెరిగిందని చెప్పుకుంటాను నేనైతేను. నాకు కావాల్సింది నాకు కావాల్సింది నాకు దొరికింది అనుకుంటున్నాను. ఇక నుండి ప్రతిరోజు కూడా అమ్మ దగ్గర ఒక పది నిమిషాలు అలా కూర్చుని ప్రతిరోజు కూడా మనసులో అమ్మ అమ్మతో మాట్లాడాలని అనుకుంటున్నాను. అది ప్రతిరోజు కూడా నిత్యము కొనసాగాలని అయితే అనుకుంటున్నాను. ప్రతిరోజు చేద్దామని నిర్ణయించుకున్నాను. పూజ చేసి పక్కకు వచ్చేయకుండా అమ్మ దగ్గర ఒక పది నిమిషాలు కూర్చుని అమ్మతో ప్రశాంతంగా అయితే టైం స్పెండ్ చేయాలనుకుంటున్నాను. ఈ పది రోజులు కూడా అలా చేయడం వల్లే నాకు చాలా అంటే చాలా నా మనసు చేంజ్ అయింది. చల్లని చూపు ఎప్పుడూ నా మీద ఉండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాతో పాటు మీ అందరి మీద కూడా ఉండాలని అయితే కోరుకుంటున్నాను. ప్రతిరోజు చేసుకున్నట్లు ఈరోజు కూడా ఫస్ట్ గణపతి పూజ చేసుకుంటున్నప్పుడు రేపటి నుంచి ఇలా కూర్చుని ఇలా గణపతిని పూజించుకోలేను కదా, నార్మల్గా నిత్య పూజ అయితే చేసుకుంటాను కానీ ఇలా చేసుకోలేను కదా అని కొంచెం చా కొంచెం కాదు ప్రతి ఉపచారం చేస్తున్నప్పుడు కూడా ఇదే మనసులో బాధ, ఇదే బాధతో కంటిన్యూ చేసే పూజ. కానీ తప్పదు తప్పదని మనసు సర్ది చెప్పుకుంటున్నాను. అసలు ఉద్వాసం చెప్పే టైంలో అయితే ఏడ్చేసాను. ఈరోజు మా చిన్న పాప ఉంది నా పక్కన, ఇంకా తను పట్టుకుని ఏం కాదమ్మా, ప్రతిరోజు నువ్వు అమ్మతో ఉంటావు కదా, ఏం కాదమ్మా ఏం కాదమ్మా అని చెప్తానే ఉంది. నేను ఎంత ఎమోషనల్ అవుతానని అనుకోలేదు. అసలు ఎట్లా కనెక్ట్ అయ్యానంటే ఈసారి నాకు ఎంత బాధగా ఉందోను. కానీ తప్పదు కదా, ఇంకా అలా అని పూజ అయితే చేసుకున్నాను. కానీ చాలా ఎమోషనల్గా అయితే అనిపించింది. కొంచెం సేపు బాధపడ్డాను కూడా. ఆఖరిలో అయితే అలా కూర్చుని పోయాను ఉద్వాసం చెప్పుకునేటప్పుడు. నేను చెప్పను నేను చెప్పనని క్షమాపణ చెప్పుకున్న తర్వాత ఉద్వాసం చెప్పడానికి కొంచెం టైం తీసుకుని తర్వాత ఇంకా తప్పదు అని నా మనసుకు నేను గట్టిగా చెప్పుకుని అయితే ఉద్వాసన అయితే చెప్పుకున్నాను అమ్మకి.
రోజు కొన్ని నియమాలతోటి, కొన్ని నియంత్రణలతోటి చక్కగా అమ్మనైతే ఈ తొమ్మిది రోజులు పూజించుకున్నాను. ఎక్కడా కూడా ఇబ్బంది పడలేదు. అదంతా కూడా అమ్మ దయ, కృప అనుకుంటున్నాను. అమ్మ దయ ఉంటే అన్నీ అలా జరిగిపోతాయి అన్నది నిజము. నేను అసలు పూజ చేసుకునేటప్పుడు చాలా భయపడ్డాను. అసలు చేసుకోగలుగుతానా, ఓపిక ఉంటుందా అని. కానీ ఎక్కడ అంటే నాకు అన్ని స్టిచ్చింగ్ చేసే బట్టలు ఎక్కువ ఉన్నాయన్నమాట. నేను మిషన్ కుడతాను, స్టిచ్చింగ్ చేసేవి చాలా ఎక్కువ ఉన్నాయి. ప్రతిరోజు టాస్కే ఉండేది అర్జెంట్ బట్టలు అని చెప్పేసి. కానీ ఎక్కడా ఇబ్బంది పడలేదు. అదంతా అమ్మవారి కృప. అమ్మవారి కృప ఉంటే ఏదైనా సరే సాధించగలుగుతాం కదా. నేను కూడా అంతేను. ఎక్కడా కూడా అమ్మవారి పూజలో ఎక్కడా ఇబ్బంది పడలేదు. అలాగే నేను అనుకున్న టైంకి స్టిచ్చింగ్ చేసేసి ఎవరి వాళ్ళకి ఇచ్చేసాను. ఎవరి చేత మాట అనిపించుకోకుండా అందరి కూడా టైంకి అయితే అందించగలిగాను. ఎక్కడా రిస్క్ పడలేదు. అదంతా కూడా అమ్మ దయేను. ఇంకా లాస్ట్లో అయితే అమ్మను ఒకటే కోరుకున్నా, నీ నుండి నన్ను మాత్రం దూరం చేయొద్దమ్మా, ఎప్పుడు నిన్ను పూజించుకునే శక్తిని అయితే నాకు ప్రసాదించు అని చెప్పేసి. అదే కదా మనకు కావాల్సింది. మనం అమ్మని ఎప్పుడు కొలుసుకుంటే అమ్మే అన్నిటి ముందుకు నడిపిస్తుంది, అమ్మే అన్నీ చూసుకుంటుంది అని నమ్ముకుని అమ్మని పూజించుకోవడమే మనం చేయగలిగేది. నేనైతే అమ్మని అదే అడిగాను ఈరోజు పూజలో అయితేను. గణపతి పూజ చేసుకుని అమ్మకి కూడా ప్రతిరోజు చేసుకున్నట్లే పదహారు ఉపచారాలతో పూజ చేసుకున్నాను. అయితే ప్రతిరోజు తాంబూలంలో నేను తమలపాకులు, అరటిపళ్ళు, వక్కలు పెట్టయితే తాంబూలం సమర్పించేదాన్ని అమ్మకి. ఈ రోజైతే ఇంకా ఆఖరి రోజు కదా, అందుకని అమ్మ కోసము శారీ ఇంకా గాజులు అవన్నీ తీసుకుని వచ్చాను. చీర, జాకెట్ ముక్క, గాజులు, పువ్వులు, పసుపు, కుంకుమ, పండ్లు, తాంబూలం అన్నీ పెట్టి అమ్మకైతే తాంబూలం సమర్పించుకున్నాను. ఆఖరి రోజు కదా, నాకున్నంతలో అయితే అమ్మకి తాంబూలం సమర్పించుకున్నాను. ఇంకా సమర్పించుకున్న తర్వాత పూజ అంతా కంప్లీట్ అయిపోయినాక ఇంకా నా పూజలో ఏమైనా లోపాలు ఉంటే క్షమాపణ అడిగి అమ్మని లాస్ట్లో ఇంకా ఉద్వాసం చెప్పుకున్నాను. ఉద్వాసం చెప్పుకున్న తర్వాత అఖండ దీపం ఏమో వెలుగుతున్న, అంటే అఖండ దీపం చాలాసేపు వెలుగుతుంది, ఎందుకంటే ఆయిల్ ఉంది. నేను ప్రతిరోజు వడ్డించినట్లు ఆయిల్ అయితే వడ్డించాను అఖండ దీపంలో. ఇంకా మామూలుగా నార్మల్ దీపారాధన కుందులు ఉంటాయి కదా, ఆ దీపారాధన కుందులన్నీ కొండెక్కిన తర్వాత అప్పుడైతే అమ్మవారి విగ్రహం, అదే ఇవన్నీ విగ్రహాలు ఇంకా పటం అయితే తీశాను. ఫస్ట్ అయితే ఉద్వాసం ఉద్ ఉద్వాసం చెప్పుకుని పటం అది కదిపించేసుకున్నాను. పీఠం అంతా కూడా కదిపించేసుకుని ఇంకా దీపారాధన కొండెక్కిన తర్వాత అయితే అన్నీ తీశాను. అఖండ దీపాన్ని ఏమో నిత్య పూజ చేసుకునే దగ్గర పెట్టేసుకున్నాను. ఎందుకంటే అఖండ దీపము నాకు తెలిసి రేపటి వరకు కొండెక్కదు, అందుకని నేను పైన పెట్టేసుకున్నాను. ఇంకా ఈ అమ్మవారి పీఠము అవన్నీ కూడా దీపారాధన కుందులు కొండెక్కిన తర్వాత అయితే తీసిన తర్వాత నేను మొదటి నుంచి కూడా అన్ని పువ్వులు అవన్నీ ఒక కవర్లో వేసి పెట్టాను అనమాట. అంటే ఈ టెన్ డేస్ పూజ చేసిన పువ్వులు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా కవర్స్‌లోకి వేసి అయితే ఎత్తిపెట్టాను, ఎక్కడ పడేయకోకుండాను. అంటే అమ్మవారి సమర్పించిన వస్త్రాలు అవనివ్వండి, యజ్ఞోపవీతాలు అన్నీ కూడా ఉంటాయి కదా! కవర్‌లోకి జాగ్రత్త చేశాను. ఇంకా వాటర్ ఉన్నాయి కదా! అంటే మనము కలసం పెట్టుకున్నాం కదా! ఆ కలసం చెంబులో నీళ్ళేమో ఇల్లంతా కూడా చల్లుకున్నాను పువ్వులతోటి. ఇల్లంతా చల్లుకున్న తర్వాత మిగిలిన నీళ్ళు వచ్చేసి చెట్లు పూల చెట్టు మొదట్లో అయితే పోసుకున్నాను. ఇంకా ఈ పువ్వులు ఉన్నాయి కదా! నేను పది రోజుల నుంచి తీసిపెట్టిన పువ్వులు అవన్నీ కూడా అమ్మవారికి పీఠం మీద క్లాత్ వేశాను కదా! ఆ క్లాత్‌లో అయితే కట్టేసి ఆ క్లాత్‌ని ఆ మొత్తం ఆ పువ్వులన్నీ తీసుకెళ్ళిపోయి కృష్ణానదికి వెళ్ళాను. కృష్ణానదికి వెళ్ళి ఆ పువ్వులన్నీ కూడా నదిలో అయితే నిమజ్జనం చేసి వచ్చాను. ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు. ఒకవేళ నదిలో నిమజ్జనం చేసే వీలు లేని వాళ్ళైతేనేమో నార్మల్‌గా ఎక్కడైనా పూల చెట్లు అంటే మన్ చెట్లు మొదట్లో వేసేసేయవచ్చు, పచ్చని చెట్లు మొదట్లో. మాకైతే కృష్ణానది ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ చేస్తే దగ్గరగా ఉంటుందన్నమాట. ఇంకా అందుకని అన్నీ కూడా నదిలో అయితే కలిపేసేసి ఇంటికి వచ్చాను. నా పూజ అయితే ఇలా చేసుకున్నాను. పదో రోజు ఉద్ ఉద్వాసన అయితే ఇలా చెప్పుకున్నాను అమ్మకి. నా పూజ ఎలా ఉందో, మీకు నచ్చిందో లేదో కంపల్సరీ కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching this video. Please like, share and subscribe.